అందరికీ నమస్కారము. అందరికీ నమస్కారము. ముందుగా ఈ సృష్టి రచనకు కర్త అయిన ఆ పరమాత్మకు మరియు నాకు నిరంతరం జ్ఞానాన్ని అందిస్తున్న నా గురువులు పత్రిజీ దంపతులకు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములు. ఫ్రెండ్స్, ఈరోజు నేను క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. ఏంటి అంటే ఈరోజు మనం తీసుకున్న సబ్జెక్టు అప్పు పెంచుకోవడం కాదు తీర్చుకోవాలి. అప్పు పెంచుకోవడం కాదు తీర్చుకోవాలి. దీని గురించి కొంత తెలుసుకుందాం. ఏంటి అంటే ఈ సృష్టిలో ఉన్న 84 లక్షల జీవరాశుల్లో అప్పు పెంచుకునేది ఎవరు అంటే ఒక మానవుడే. ఇక ఏ జీవి కూడా అప్పు పెంచుకోదు. ఒక మానవుడు ఒక్కడే అప్పు పెంచుకోవడం జరుగుతుంది. అంటే తెలిసి ఇంత, తెలవక ఇంత, ముందు ముందు జన్మ అంటే ప్రారంభ జన్మలో జంతు జన్మలోంచి మానవ జన్మలోకి వస్తాడు కదా, అప్పుడు ఏం తెలియదు, పాపమేంది తెలియదు, పుణ్యమేంది తెలియదు. తెలియక జన్మ పెంచుకుంటూ ఉంటాడనమాట. ఇలా మనం అంటే జంతు జన్మలోంచి మానవ జన్మలోకి వచ్చాక ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటాం. మనకు చెప్పింది ఇంతకుముందు సునీత మేడం ఏంటి, తమో గుణంలో ఎన్ని జన్మలు, రజోగుణంలో ఎన్ని జన్మలు, సాత్వికంలో ఎన్ని జన్మలు అని. అంటే తమో గుణంలో 150 జన్మల దాకా తీసుకుంటామని చెప్పడం జరిగింది. అంటే అప్పుడు ఎన్నో పాపాలు చేస్తాం. తమో గుణంలో మనకి ఏమీ కూడా తెలియదు. ఏమన్నా తెలుసా అంటే ఏం తెలియదు. ఆ జన్మలు తీసుకోంగా జన్మ పెరంగా పెరగంగా మనం కొంచెం తెలుస్తుంది, ఓహో ఇది తప్పు ఇది ఒప్పు అనుకుంటూ ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాం. ఒక్కొక్క జన్మలో ఎంతో కర్మలు చేస్తూ ఉంటాం అన్నమాట. అలా జన్మలలో కర్మలు చేసినవన్నీ కూడా ఏంటి అంటే అవన్నీ కూడా సంచిత కర్మలు. మనం సంచిలో వేసుకుంటామని చెప్పింది కదా, ఇంత ఒకసారి కర్మల్లో అనే సబ్జెక్ట్లో చెప్పడం జరిగింది. మనం చేసిన కర్మలన్నీ కూడా మన సంచిలో వేసుకుంటాము అని, అవే సంచిత కర్మలు. అయితే ఆ కర్మల గురించి తెలుసు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామ కర్మలని.
అంటే సంచిత కర్మల్లోంచి మళ్ళా మనం జన్మ తీసుకునేటప్పుడు కొన్ని కర్మలు ఎంచుకొని వస్తాం. వాటినే ప్రారబ్ధ కర్మలు అంటాం. అంటే మనం మళ్ళా జన్మ తీసుకోవాలి అనుకున్నప్పుడు మనకున్న కర్మల్లో కొన్ని కర్మలు మనమే సెలెక్ట్ చేసుకొని వస్తామన్నమాట. ఆ కర్మలే ఏంటి? మనకు రోగాలుగా, కష్టాలుగా, బాధలుగా అనుభవిస్తాం పాపకర్మలుగా. ఆ కష్టాలు, రోగాలు అవన్నీ కూడా పాపకర్మలే కదా. ఆ కర్మలని మనం అనుభవిస్తాము. ఇంకా మనకి ఎక్కడి నుంచో వస్తాయి, ఎవడో పెట్టిండు అంటే మామూలుగా మనం ఏమనుకుంటాం, మనకి ఏదన్నా అపాయం కానీ ఏదన్నా బాధ వచ్చినప్పుడు వీడి వల్లనే నాకు బాధ వచ్చింది, వీడి వల్లే నాకు ఇది వచ్చింది అని అనుకుంటాం. అంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రానంత వరకు కూడా మన ఆలోచన అంతవరకే ఉండేది. ఎప్పుడైతే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చామో అప్పుడు తెలిసింది ఏమని, ఇవన్నీ కూడా మనం తెచ్చుకున్న కర్మలే, మనం అనుభవిస్తున్నాం వాటిని, అంతేగాని వేరే ఏమి లేదు. ఆ అనుభవించినప్పుడు మన కర్మలు అనేది కొద్ది కొద్దిగా పోతున్నాయన్నమాట. అంటే మనం గతంలో చేసుకున్న అప్పును ఇప్పుడు తీర్చుకుంటున్నాం. మనకేంటి ఈ విషయం అర్థం కాదు. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినా కూడా ఇంకా కొంతమంది బాధపడే వాళ్ళు ఉన్నారు. నాకెందుకు ఈ కష్టం వచ్చింది, నాకెందుకు ఈ దుఃఖం వచ్చింది అని బాధపడుతూ ఉంటాము. నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది, నేను ఈ జన్మలో ఏం పాపం చేసిన, ఇలాంటి మాటలే అనుకొని ఆ కష్టాలను తలుచుకొని తలుచుకొని ఇంకా ఏంటి తలుచుకోవడం వల్ల ఎక్కువే అవుతుంది బాధ, కానీ తగ్గదు, ఎక్కువ దుఃఖం వస్తుందన్నమాట తలుచుకోవడం వల్ల. కానీ నా అప్పు తీరిపోతుంది అని మాత్రం మనం అనుకోము. అనుకుంటామా? అనుకోము. అంటే తెలియదు మనకి, అప్పు తీరుతుంది అన్న సంగతి మనకు తెలియదు, తెలియక బాధపడుతూ ఉంటామన్నమాట. ఇదే విషయం మనకు అర్థమవుతే, అంటే ఈ రోగాలు, కష్టాలు, ఈ బాధలన్నీ కూడా మనం గతంలో చేసుకున్న పాపకర్మలే అనేది విషయం అర్థమైందనుకో మనకి, అప్పుడేం సంతోషంగా వాటిని అనుభవిస్తాం. అమ్మ ఈ రూపకంగా నాదో కర్మ పోయిందిలే అనేది మనం అనుకుంటాం. ఎందుకంటే ఆ అప్పు తీరిపోతుంది అని. మనం చేసిన పాపకర్మలు మన అకౌంట్లోంచి వెళ్ళిపోతున్నాయి.
అని మనం సంతోషపడతాం. కానీ ఏంటి అంటే మనకి తెలియక ఆ రోగాలు వచ్చినప్పుడు మనం ఎంతో బాధపడుతున్నాం, అంతే కదా. మనకు తెలియనంత వరకు ఏ కొంచెం ఇంత ఏలు తెగినా కూడా ఎంతో బాధపడతాం. అలా కాకుండా ఓహో నా అకౌంట్లోంచి ఏదో ఉన్నది పోయింది, పెద్దది చిన్న రూపంలో పోయింది అనేది మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు సంతోషిస్తాం కదా. అప్పు పెరగకుండా ఉంది, అప్పు తగ్గిపోతుంది అని సంతోషపడతాం తెలియనంత వరకు. తెలిస్తే తెలియనంత వరకు బాధపడతామన్నమాట. మనకి ఇది తెలిసింది కాబట్టి ఏంటి, మనం పెరగకుండా చూసుకోవాలి, అప్పు పెరగకుండా చూసుకోవాలన్నమాట. కానీ మనం ఏంటి, ఆ అజ్ఞానంలో ఉండడం వల్ల ఎప్పుడూ దుఃఖిస్తూనే ఉంటాం. ఏ చిన్న కష్టం వచ్చినా నాకు ఈ కష్టం వచ్చింది అని దుఃఖిస్తూనే ఉంటాం. ఈ ప్రాపంచిక జీవితంలో జీవిస్తున్నాం కాబట్టి ఏంటి, అప్పు తీరుతున్నందుకు సంతోషపడకుండా బాధపడుతూ ఇంకా పెంచుకుంటున్నాం అప్పులు. అంటే మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాం కాబట్టి కొంత కొంత అవగాహన వస్తుంది, మనం చేయట్లేదు. కానీ చాలామంది ఏంటి, పెంచుకోవానికనే చూస్తున్నారు, తెలిసి తెలియక ఏదో ఒక పాపకర్మ చేస్తూనే ఉంటారన్నమాట. ఇప్పుడు అబద్ధాలు ఆడొద్దు అంటారు. నిన్న మొన్ననే మనం విన్నాం ఈ క్లాసు, అబద్ధం ఆడడం వల్ల కూడా కర్మ వస్తుంది అని. కానీ ఉంటున్నామా? ధ్యాన మార్గంలోకి వచ్చినా కూడా మనం అబద్ధాలు ఆడేస్తున్నాం, అంటే కర్మలు పెంచుకుంటున్నాం. ఇలా చిన్నది పెద్దది ప్రతిదీ కూడా కర్మలు పెంచుకుంటున్నాం అన్నమాట. కర్మలు పెంచుకోవడం వల్ల ఏమవుతుంది, మనకు రోగాలు ఇవి తప్పవు. అందుకని కర్మలు పెంచుకోకుండా చూసుకోవాలి. మనం ఎంత తక్కువగా కర్మలు చేస్తాం అంటే కర్మలు చెయ్యాలి, మంచి కర్మలు చెయ్యాలి, పాపకర్మలు కాకుండా పుణ్యకర్మలు చెయ్యాలి. మంచి కర్మలు చేసినప్పుడు మన అకౌంట్లో మంచే ఉంటుంది కదా, చెడు ఉండదు. దీనికి మీకు ఒక పాపకర్మలు ఎట్లా అనేదానికి చిన్నగా ఒక స్టోరీ చెప్తాను. ఏంటి, ఒక యజమాని అంటే ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. అతను ఎంతో కోటీశ్వరుడు అయినా కానీ ఆయనకి ఇంకా డబ్బు మీద ఆపేక్ష ఎక్కువ అన్నమాట. దాంతో ఆయన ఏంటి, ఎన్నో పాపకర్మలు చేసి బిల్డింగుల మీద బిల్డింగులు, ఆస్తి అన్నీ సంపాదించిండు. సంపాదించి చివరికి మరణించడం జరిగింది. అయితే అదే ఇంట్లో నౌకరు ఒక అతను పనివాడు, అతను చాలా నిజాయితీగా ఉండేవాడు అనమాట. అతను నిజాయితీగా ఉండి అతడు కూడా కొన్ని రోజులకు చనిపోవడం జరిగింది. అయితే ఆ ఇంట్లో పనివాడుగా చేసిన ఆ పనివాడు ఆ ఇంటికి యజమానిగా పుడతాడు. ఆ యజమాని ఆ ఇంటి పనివాడుగా పుడతాడు. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి? వాడు సంపాదన కోసం ఎన్నో పాపకర్మలు చేయడం జరిగింది. అవన్నీ తన అకౌంట్లో వేసుకోవడం జరిగింది. దానివల్ల ఏమైంది? ఆ ఇంట్లోనే ఎంత ప్రేమగా కట్టుకున్నాడో, ఎంత కావాలి కావాలని అహర్నిశలు కష్టపడి సంపాదించుకున్నాడో అంత చేసి ఆ ఇంటికే పనివాడిగా వెళ్ళాడు. ఈ పనివాడు ఎంతో నిజాయితీగా ఉండడం వల్ల, ఎంతో నమ్మకంగా చేయడం వల్ల ఆ ఇంటికే యజమానిగా వెళ్ళడం జరిగింది. అంటే మనం గత జన్మల్లో చేసుకున్న పాప పుణ్యాల వల్లే మనం ఈ జన్మలో ఎక్కడ పుట్టాలి, ఎక్కడ ఉండాలి అనేది తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఒకేసారి కాన్పులైతే మామూలుగా హాస్పిటల్లో చూస్తాము, ఒకడేమో ఏసీలో పుడతాడు, ఒకడేమో కింద లేబర్ ఉండే దాంట్లో పుడతాడు. ఒకేసారి పుట్టిండ్రు, ఒకే టైంలో పుట్టిండ్రు, అంతా ఒకటే, కానీ వాడు ఏసీలో, వీడు దీంట్లో నా మామూలుగా లేబర్ దాంట్లో. అంటే దేనికి ఇది కారణం అంటే వాడు చేసుకున్న కర్మల పల్లె. ఇప్పుడు అంబానీ ఇంట్లో పుట్టాడు అంటే వాడు ఎంతో పుణ్యం చేసుకున్నాడు గత జన్మల్లో. ఈ జన్మది తర్వాత తెలుస్తుంది. ఇప్పటి వరకు చేసుకున్న జన్మల ఆధారంగానే, అంటే గతగత జన్మల్లో చేసుకున్న కర్మల వల్లనే మన వాడు అలా జన్మ తీసుకోవడం జరిగింది. మామూలు ఇళ్ళలో పుట్టిందంటే వాడు తీసుకున్న, అంటే గతంలో చేసుకున్న కర్మల బట్టి వాడు మామూలు ఇంట్లో పుట్టడం జరిగింది. ఇలా ఉంటుందన్నమాట. అందుకే మనం కర్మలను పెంచుకోకూడదు. మనకు వచ్చిన రోగాలను అనుభవిస్తూ అప్పు తీరిపోతుంది అనే సంతోష పడాలన్నమాట.
దీన్ని ఇప్పుడు ఏమంటారు? ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అని అంటారు కదా. ఇప్పుడు చూడండి, ఆ యజమాని పనివాడుగా అయ్యాడు, పనివాడు యజమానిగా అయ్యాడు. అంటే ఓడలుగా ఉన్న అతను బండిలాగా, పనివాడిగా ఉన్న అంటే బండిగా ఉన్న అతను ఓడ రేంజ్కు వెళ్ళిపోయాడు అన్నమాట. ఇదే భగవంతుని యొక్క సృష్టిలో విచిత్రమైనదనమాట. అందుకని మనం కర్మలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఒక అబద్ధం ఆడినా, ఏ తప్పు పని చేసినా, ఇప్పుడు ఏం చేస్తాం మామూలుగా పోతూ పోతూ పక్కింట్లో పూలు కనిపిస్తే కోసుకొచ్చుకుంటాం, అది కూడా పాపమే. అదే నువ్వు అడిగి తెచ్చుకున్నావు అనుకో, ఏం తప్పు లేదు. కానీ అడగకుండా ఎప్పుడైతే తెచ్చుకుంటామో అది కూడా పాపమే. ప్రతి చిన్నది కూడా మన అకౌంట్లో రాయబడుతుంది. నీవు నీ నోటి నుంచి బయటికి వచ్చిన ప్రతి మాట కూడా విశ్వంలో లెక్కింపబడుతుంది. ఇదొక్కటి మనం జ్ఞాపకం పెట్టుకొని ప్రతిదీ కూడా ఆలోచించి చెయ్యాలన్నమాట. అందుకని మనం ఏంది, గాడిద లాంటి జీవితం కోరుకోకూడదు. గాడిద విషయం ఏంటి, పొద్దస్తమానం గాడిద ఎంత బరువు మోస్తుందో మనం ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఉన్నారు, పరోక్షంగా విన్న వాళ్ళు ఉన్నారంటే ఇప్పుడిప్పుడు వాళ్ళకి ఆ గాడిద సంగతి తెలియదు, కానీ మనకైతే అందరికీ తెలిసే ఎంత పని చేస్తుంది. కానీ దాన్ని ఎంత తంతరు, ఊరుకుంటాడా గాడిద ఒక యజమాని? దాన్ని సాయంత్రం అయ్యే వరకు దాని తాట తీస్తాడు. అలాంటి జీవితం మనం కోరుకోకూడదన్నమాట. మనం అంటే అది పొద్దస్తమానం కష్టపడుతూనే ఉంటుంది. కష్టపడ్డ దానికి మిగిలింది ఏంటి? తన్నులే. అంతే కదా, తన్నులే మిగిలిన ఇంకేం లేదు. అదే మనం కూడా జన్మ జన్మంతా కష్టపడి పాపాలు పోగేసుకుంటే ఏముంటుంది? ఆ గాడిద దన్నిచ్చుకున్నట్టే నెక్స్ట్ జన్మలో మనం రోగాలు, దుఃఖాలు, బాధలు వీటితో బాధపడవలసి ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు కూడా గాడిద లాంటి జీవితం కోరుకోకూడదు. ఇవన్నీ మనకు తెలవాలి అంటే ఏంటి? ధ్యానం ఒక్కటే మార్గము, దానికి మించి వేరే ఏదీ లేదు. నువ్వు ఏది చేసినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు నోసినా, ఎన్ని చేసినా కూడా అన్నిటి తర్వాత రావాల్సింది ఈ ధ్యాన మార్గంలోకి. ఈ ధ్యాన మార్గంలోకి వస్తేనే మనకు పాపం ఏంటి, పుణ్యం ఏంటి అనేది తెలుసు. పూజలు చేసినప్పుడు ఏమన్నా తెలుసా? ఓ దిక్కు పూజలు చేస్తూ ఉంటాం. ఆ పూజలు చేస్తూ చేస్తూ కూడా ఎన్నో పాపకర్మలు చేసేవాళ్ళం. అంటే తెలియదు, తెలియక చేసేవాళ్ళం. తెలిస్తే చేసేవాళ్ళమో లేదో అది తర్వాత విషయం. అసలు ఏంటి అనేది పాపకర్మ ఏంటి, పుణ్యకర్మ ఏంటి అనేది కూడా తెలియదు. ఏంటంటే అంటే మా పెద్దవాళ్ళు చేసిండ్రు, మేం చేస్తాం. ఇప్పుడు మాంసాహారం తినొద్దు అని ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు తెలిసిన వాళ్ళు కూడా కొందరు ఏమంటారు, మా పెద్దలు తిన్నారు, బాగానే ఉన్నారు, దుక్కిలాగా 80 సంవత్సరాలు బతికాడు, 100 సంవత్సరాలు బతికాడు, మేం తింటే ఏమవుతుంది అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. వద్దురా నాయనా, అది పాపకర్మ, ఒక జీవిని చంపొద్దు, నువ్వెలా మనిషివో అది కూడా ఒక, నీవెలా జీవివో అది కూడా ఒక జీవి అని మనం చెప్పినా వింటారా? వినరు. అవి ఎందుకోసం పుట్టాయి? మా కోసమే పుట్టినాయి కదా, మన కోసమే పుట్టినాయి, మనం తినాలి అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన గురువుగారు వచ్చే వరకు కూడా మాంసాహారం తినేవాళ్ళు ఎంతోమంది. మన గురువుగారు వచ్చాక కర్మ సిద్ధాంతం చెప్పాక అప్పుడు చాలామంది మానడం జరిగింది మాంసాహారం. అందుకని ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడే, ఎప్పుడైతే మనం ఈ ధ్యానం చేస్తామో అప్పుడే మనకి పాపకర్మ ఏంది, పుణ్యకర్మ ఏంది అనేది తెలుస్తుంది. ఇంకా ఈ ధ్యానం మనం ఎంతగా ధ్యాన సాధన ఎంత ఎక్కువ చేస్తామో అప్పుడు మనం కొన్ని కర్మలు కూడా దగ్ధం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏంటి దీనికి మనకి ప్రత్యక్ష ఉదాహరణ అంటే మన గురుగారు తటవర్తి సారే. ఏంటి అంటే సారు 9 నెలలు అవుతుందో 1 ఇయర్ అవుతుందో యాసిడ్ తాగిండు. అంటే నీళ్ళు అనుకొని సారు యాసిడ్ తాగడం జరిగింది. అంటే ఒక్క బుక్కనే కానీ సారి వయసుని బట్టి ఎంత 75 ఏళ్ళే ఉంటాయి సారికి, ఇదంతా కాలిపోయిందనమాట. ఇమ్మీడియట్గా హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. సర్జరీలు అయినాయి, కానీ వాళ్ళు ఏం చెప్పారు, 4 నెలల వరకు అతను తిండి తినలేడు, మాట్లాడడం కష్టము అని చెప్పడం జరిగింది. కానీ సర్జరీ అయిన 2 రోజులకో 3 రోజులకో సార్ మాట్లాడడం జరిగింది. 15 రోజులకే ఇడ్లీ తినడం జరిగింది. అంటే ఇక్కడ మనకేంటి అర్థం కావాలి అంటే ధ్యాన సాధన వల్ల సారు ఎంతో పెద్దగా అనుభవించవలసింది. 4 నెలలు అంటే మాటలా?
అన్ని రోజులు అనుభవించవలసిన కర్మను నెల రోజుల్లోనే సారు దగ్ధం చేసుకున్నాడు. అంటే మనం చేసిన ధ్యాన సాధన వల్ల మన కర్మలు మనకు తెలియకుండానే చిన్నయి పెద్దయి దగ్ధం అవుతుంటాయి. ఇంకా తటవర్తి రాజ్యలక్ష్మి అమ్మ గురించి కూడా తెలుసు కదా మీకు. అమ్మ శరీరం 80% కాలడం జరిగింది. 80% కాలినా కూడా అందరూ ఆమె అసలు బతకదు, డాక్టర్లు అయితే అదే చెప్పేశారు, అమ్మ బతకదు అని చెప్పడం జరిగింది. కానీ మనకు మన గురువు గారైన పత్రిగారు చెప్పడం జరిగింది, ఆమె బతుకుతుంది అని. ఒక 4 నెలలు 3 నెలలు ఆమె ఆ బాధ అనుభవించింది. కానీ బతకదు అన్న మనిషే బతికింది అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఆమె ధ్యాన సాధన ఎంత గట్టిది అనేది. మనం కూడా సాధన చేసి మనం అప్పు పెంచుకోకుండా మనకి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా, ఓహో నా అకౌంట్లోంచి ఇది వెళ్ళిపోతుంది, నేను ఇక నుంచి పుణ్యకర్మలే చేయాలి, పాపం పెంచుకోకూడదు అనేది తెలుసుకొని మనం ఆ విధంగా జీవించాలి. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు. Thank you, thank you, thank you.